శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ సంవత్సరము విశ్వవసునామ సంవత్సరము. ఈ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, రాబోయేటటువంటి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరి యొక్క గోచార ఫలితాలు, వాళ్ళ యొక్క రాసుల యొక్క వివరాలు ఏ రకంగా ఉంటున్నాయి, లాభ నష్టాలేంటి, సుఖదుఖాలేంటి, అదృష్ట యోగాలేంటి, మీ జాతకంలో గోచార ఫలితాలు అనేటటువంటి ప్రభావాలు ఏ రకంగా మీ మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, అందరూ కూడా గుర్తుంచుకొని ఇప్పుడు నేను చెప్పేటటువంటిది గోచార ఫలితాలు. గురువు యొక్క మార్పు వల్ల, శని యొక్క మార్పు వల్ల, రాహు కేతువుల యొక్క మార్పు వల్ల మనిషి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏ రాశి ఏ స్థానంలో ఉంటే మీ రాశి నుంచి గురువు కానీ శని కానీ ఏ రాశిలో ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఇప్పుడు మనం అందరం కూడా తెలుసుకుందాము. తదుపరి రాశి వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క గ్రహ సంచారం ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి అష్టమంలో గురువు, అలాగే పంచమంలో శని, పంచమంలో రాహు, అలాగే పదకొండవ స్థానంలో కేతువు. పదకొండవ స్థానంలో కేతు మంచి లాభదాయకంగానే ఉన్నాడు. కానీ ఇక్కడ గురువు అనుకూలంగా లేడు, రాహు శని అనుకూలంగా లేడు. కనుక ఇక్కడ ఏమవుతుంది అంటే గురువు ఎనిమిదవ స్థానంలో సంచరించడం కారణం చేత వీళ్లకు కొంతవరకు అంటే ఎనిమిదవ స్థానంలో గృహ సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి, రాజభయం పెరిగిపోతూ ఉంటుంది, కార్యహాని కలుగుతూ ఉంటుంది, కోపము, అనూహ్యమైనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు ఇవి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అందులోనూ శని కూడా ఐదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి పుత్రుల వల్ల, బంధువుల వల్ల కాస్త ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అనూహ్యమైనటువంటి నష్టములు, ప్రమాదాలు, తగాదాలు, నీచులతో స్నేహము, వ్యక్తిత్వం లేనటువంటి వారితో సాన్నిహిత్యము, అలాగే మన నుంచి ఏదైనా దోచుకోవాలనేటటువంటి వారితో ఎక్కువ సఖ్యత పెట్టుకోవడము ఇలాగే నడుస్తూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరము వృశ్చిక రాశి వారికి అంత యోగ్యమైనటువంటి స్థితులు కనిపించడం లేదు. బంధువులతో, తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కా చెల్లెళ్లతో అందరితో విరోధమే ఏర్పడుతుంది. కడుపున పెట్టిన పుట్టిన బిడ్డలైనా సరే వాళ్ళతో కూడా శత్రుత్వం ఏర్పడేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. డబ్బులు విపరీతంగా ఖర్చు చేసేస్తూ ఉంటారు. ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది. మనశ్శాంతి కరువైపోతూ ఉంటుంది.
విపరీతమైనటువంటి శ్రమ పడతారు. కానీ ఎందులో కూడా మీకు సంతోషం అనేటటువంటిది కనిపించదు. మీకు అనుకున్నటువంటి లాభాలు కూడా చేకూరవు. కనుక ఈ సంవత్సరము ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఉన్నారో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. విందులు వినోదాలలో ఎక్కువగా పాల్పంచుకుంటూ ఉంటారు. చెడు సాన్నిహిత్యం ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. మద్యము, జూదము, మగువ లాంటివి ప్ర ప్రయా ఆ యొక్క ప్రదేశాలు ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీ డబ్బు సంపాదించిన డబ్బంతా కూడా పరుల పాలైపోతుంది. గొర్రె కసాయివాన్ని నమ్మినట్టు ఎవరినో నమ్మి డబ్బులు ఇవ్వడము, లేదా మీరు ఏదో వస్తుంది అని చెప్పేసి దేంట్లో పనికిరానటువంటి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడము, ఇవే ఎక్కువగా జరుగుతాయి. కనుక ఇలాంటి జోలికి వెళ్లకుండా వీలైనంత వరకు డబ్బుని దాచుకునే ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటించండి. వీలైనంత వరకు ప్రతిరోజు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే వీలైతే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసుకోండి. అందులోనూ ఈ సంవత్సరము వృశ్చిక రాశి వారికి శని బాగాలేదు, గురువు బాగాలేడు కాబట్టి తప్పకుండా అరిష్టములు విపరీతంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అరిష్టములు జరగకుండా ఉండడానికి, మీ జీవితంలో ఎంతో కొంత ఉపశమనము కలగడానికి మీకు అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోవాలి. ఈ యాగము ఈ యొక్క మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున అమావాస్య రోజున గోదావరి క్షేత్రముందు, బాసర క్షేత్రం నందు నిర్వహిస్తున్నాము మా పీఠం ఆధ్వర్యంలో. ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా వచ్చి ఆ రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. తద్వారా మీకు ఉపశమనం కలుగుతుంది, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక శివశక్తి స్ఫటికలింగాన్ని కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి రండి, ఆ రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. శుభము లాభము మీకు తప్పకుండా కలుగుతుంది. ప్రతి సంవత్సరము ఉగాది రోజున మనకేంటి అంటే గురువు యొక్క గ్రహము, శని గ్రహము యొక్క ప్రభావము, తీవ్రమైనటువంటి ప్రభావం మనిషి మీద పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక ఈ సంవత్సరము గురువు మరియు శని రెండు గ్రహాల యొక్క మార్పు జరుగుతూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరము పదమూడవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రోజున గురువు మిథునంలోకి, అలాగే ఈ యొక్క ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున శని మీనంలోకి అడుగు పెట్టేటటువంటి సమయం. కనుక ఈ యొక్క ద్వాదశ రాసులలో ఏ ఒక్క గ్రహం మార్పు చెందినా కూడా దాని యొక్క ప్రభావం ద్వాదశ రాసులు పన్నెండు రాసుల మీద ప్రభావం అనేటటువంటిది సూచిస్తూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరం అంతా కూడా మీకు దేని మీద లాభదాయకంగా ఉంటుంది, వృత్తి వ్యాపార రంగాలలో ఎలాగా ఉంటుంది, అలాగే సినిమా రంగం వాళ్లకు, రాజకీయ రంగం వాళ్లకు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మనం గోచార ఫలితాలలో తెలుసుకుందాము. అయితే ప్రతి ఒక్కరూ కూడా రెండు విషయాలు చాలా మట్టుకు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే జన్మజాతక ఫలితాలు ఒక రకంగా సూచిస్తూ ఉంటాయి, గోచార ఫలితాలు ఇంకో రకంగా సూచిస్తూ ఉంటాయి. జన్మజాతక ఫలితాలు వ్యక్తిగత జాతకాన్ని బట్టి నిర్దేశించడం జరుగుతూ ఉంటుంది.